మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. ఇంకా ఉపవాస దినాన్ని ఏం చేస్తున్నారంటే వీళ్ళు వ్యాపారాలు వ్యాపారాలు అన్నీ మామూలే, అలాగే కఠినమైన పనులు చేయిస్తూ ఉంటారు, అందరితోటి పోట్లాడుతూ ఉంటారు, ఇవన్నీ మామూలే. కానీ ఉపవాసానికి మాత్రం వచ్చి అన్నం ఆహారం తిని దాహానికి వాటర్ తాగడం మానేసి మాత్రం గుళ్ళోకి వచ్చి ఉపవాసం చేస్తున్నాం అని అంటారు. వాటన్నిటి కొరకు దేవుడు చెప్తున్న మాటలు, మీరు కలహపడుచు వివాదం చేయొచ్చు, అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసం ఉంటారు. ఇంకెలా ఉంటామంటండి మనం ఉపవాసం? ఇంటికాడ ఎవరైనా దెబ్బలాడొచ్చారండి మీ ఆయన గారితో కానీ పిల్లలతో కానీ, ఉపవాస కొడుకులు కదా. అయినా మరి మన రోజు కుటుంబం, పిల్లలు, భర్త, ఆహారం తయారు చేయడం, ఇంట్లో పనులు అవన్నీ మామూలే మనకు ఉపవాసం ఉన్నా కదా. కానీ అవన్నీ చేస్తానే ఉంటాం. ఆ చేసే సమయంలో ఎవరొకరు తిట్టుకుంటాం, ఆయన కానీ అయితే మరీ తిట్టుకుంటాం, నేను వెళ్ళాలంటే నువ్వు లాగు పెడుతున్నావు నన్ను, నీకు వండి పెట్టాలి అది ఇది అని వాళ్ళతో పోట్లాడుతూ ఉంటాం. లేకపోతే అన్యాయంగా వేరే వాళ్ళతో గొడవలు పెట్టుకుంటూ ఉంటాం. ఇవన్నీ చేస్తూనే మనం ఉపవాసాలు ఉంటా ఉన్నామని చెప్తా ఉన్నాడు. నీ మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు, అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? ఇవన్నీ చేస్తున్నారు కానీ మీరు గట్టిగా అరిచి ప్రార్థన చేస్తున్నారు కదా ఉపవాసం ఉండి, ఆ ప్రార్థన మాత్రం నాకు అనుకూలంగా ఉంటుందా అని అడుగుతున్నాడు దేవుడు ఇక్కడ. మీరు చేసే ప్రార్థన మరి నాకు అనుకూలంగా ఉంటుంది, ఇలా చేస్తే, ఇలా ఉపవాసం అంటే నాకు అనుకూలంగా ఉంటుంది.
ప్రదేశాల్లో వాక్యం చదువు చెప్పడానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆమె సంఘాన్ని నడిపించడానికి ఉత్సాహంగా వాక్యంతో ప్రార్థనతో మరి సంఘాన్ని ఆ బాధ్యత తీసుకుని నడిపించడంలో ఆమె చాలా ప్రయాసపడి మరి అనేక మందిని దేవుని యొద్దకు నడిపించట్లో ఆమె చేసిన పరిచర్య చాలా గొప్పది. మరి ఎంత గొప్ప పరిచర్య చేశారంటే నేను ఆశ్చర్యపోయేదాన్ని. ఎప్పుడైనా వచ్చినప్పుడు పాస్టర్ గారు లేరండి, ఊరు వెళ్ళారండి, నేను నడిపిస్తున్నాను, సేవకులు పిలిపించి వాక్యం చెప్పిస్తున్నాను, ఆరాధన చేయడంలో, పాటలు పాడడంలో, వాక్యం చెప్పడంలో చాలా బలంగా మరి ఆమెని మరి దేవుడు దీవించి వాడుకున్నారు. మరి ఈ సమయంలో బలహీనరాలుగా ఉంది. మరి ఆమె కొరకు మనం అందరం ప్రార్థన చేద్దాం. ఆయన ఇచ్చిన సమయంలో మనం ఆయన పని చేయాలి. ఇది గొప్ప సాదృశ్యం మనకి. మన శక్తి సామర్థ్యం ఉన్నప్పుడే దేవుని పని చేయాలి. ఒకవేళ అది లేకపోయినప్పుడు చేద్దాం అనుకున్నా సరే మనం చేయలేము, అంతే కదండి. ఆమె చే ఆమెకి ఇచ్చిన అవకాశాన్ని ఆమె సద్వినియోగం చేసుకున్నారు. ఆమె ఇచ్చిన సమయం ఆమె చక్కగా వాడుకున్నారు, చక్కటి పరిచర్య జరిగించారు. ఇప్పుడు విశ్రాంతిలో ఉన్నారు ఆవిడ. చక్కగా ఆమె దేవుణ్ణి ఆ పడక మీద ఉండి ధ్యానం చేస్తూ మరి సంఘం కొరకు, కుటుంబాల కొరకు, అనేక మంది కొరకు ప్రార్థన చేయడానికి ఆ బిడ్డకి ఇచ్చిన అవకాశం గొప్పది. ఏదేమైనప్పటికీ పాస్టర్ గారు ఎక్కడా నిరుత్సాహపడకుండా మరి ఇంకా ఉత్సాహంతో మరి పరిచర్య చేయడానికి మరి పాస్టర్ గారు మొక్కలు ఎప్పుడు నవ్వు ఉంటుందని మీరు గమనించారో లేదో తెలియదు.
ఎంత బాధ ఉన్నా సరే ఆయన నవ్వుతూ నవ్వుతూనే ప్రయాణం చేస్తారు, నవ్వుతూనే అందరితోటి సహవాసం చేస్తూ ఉంటారు. మరి మరి సేవకుల్ని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉంటాను, ఆ కుటుంబాన్ని బట్టి కూడా నేను చాలా సంతోషిస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో మరి కొద్ది మాటలతో మన దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేయాలని నేను ఆశపడుతూ మీ మధ్యకి వచ్చాను. చాలా పాటలు పాడారండి చాలామంది స్త్రీలు పురుషులు, చాలా సంతోషం. మరి దేవుని ఉత్సాహంగా మరి దేవుని సన్నిధిలో ప్రార్థించడం, స్తుతించడం దేవునికి ఇష్టమైంది. ఒక వాక్యాన్ని చదువుతాను. రెండు రెండో దిన వృత్తాంతాలు రాసిన గ్రంథం, పాత నిబంధనలో రెండో దిన వృత్తాంతాలు ఏడో అధ్యాయము. మరి అక్కడ ఒక మాట దేవుడు అక్కడ రాయించిన మాట నేను చదువుతున్నాను. అప్పుడు యెహోవా రాత్రి యందు సొలొమోనుకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నేను నీ విన్నపమును అంగీకరించి ఈ స్థలమును నాకు బలులు అర్పించు మందిరంగా కోరుకొంటిని. వాన కురియకుండా నేను ఆకాశమును మూసివేసినప్పుడే గాని, దేశమును నాశనం చేయుటకు మిడతలకు సెలవిచ్చినప్పుడే గాని, నా జనుల మీదకి తెగులు రప్పించినప్పుడే గాని, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ స్థలమందు చేయు వాడి ప్రార్థన మీద నా కను దృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకింతును. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. మందిరంలో మనం చేయబడి ప్రార్థనల వైపు మనం చే స్తుతులను మరి దేవుడు ఎప్పుడు కూడా ఆలకించి ఆయన మనల్ని దర్శిస్తున్నాడని నమ్మాలి. దేవుని మందిరంలోకి వచ్చిన వారందరూ కూడా మరి ఎలా ఉండాలో, ఎలా ఉంటే దేవుడు మనల్ని మన ప్రార్థనలు ఆలకిస్తాడో అక్కడ చెప్తా ఉన్నాడు. నా పేరు పెట్టబడిన జనులు తమ్ము తామును మొట్టమొదటిగా తగ్గించుకుని మరి ప్రార్థన చేసి ఆయన వెదికినప్పుడు ఆయన ఏం చేస్తారటండి మనకి అక్కడ ఉంది కదా, నా నన్ను వెతికి తన చెడు మార్గాలను కూడా విడిచిపెట్టాలి. చెడు మార్గములను విడిచిపెట్టి అప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుండి వారి ప్రార్థన విని వారి పాపం క్షమించి వారి దేశాన్ని క్షమిస్తానని స్వస్థపరుస్తానని సెలవిస్తా ఉన్నాడు. దేవుని మందిరంలోకి వచ్చిన మనం అందరం కూడా ఎందుకు వస్తున్నాం, ఏం పొందుకుంటున్నాం, ఏమి మరి దాన్ని హృదయంలో భద్రపరుచుకుని వెళ్తున్నాం అన్నది ఎప్పుడు గమనించుకోవాలి. మందిరానికి వచ్చేసామా వెళ్ళామా అనే కాకుండా మందిరానికి వచ్చే ముందు మనకు కొంత సిద్ధపాటు ఉండాలండి.
అది ఉపవాస కూడికైనా, ఆరాధనైనా, ఆదివారమైనా, శుక్రవారం అయినా మందిరంలో అడుగు పెడుతున్నామంటే మందిరంలో ఆయన సన్నిధి ఉన్నదని, ఆయన సన్నిధి సహవాసాన్ని కోరుకుని మనం వస్తున్నామని గ్రహించాలి. అలాగే మనం ఏ విధంగా ప్రార్థన చేసి, మనం ఏ విధంగా ఆయన్ని వెతుకుతూ ఆయన సన్నిధిలో ఉంటే ఆయన మన ప్రార్థనలు ఆలకించి మరి మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడో, ఈ విషయాలన్నింటిలోని ఒక అవగాహన నుండి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆయన కార్యాన్ని ఆయన మన జీవితాల్లో జరిగిస్తాడు. మనం కోరుకున్నది మనం పొందుకోగలుగుతాం. చాలా రోజుల నుంచి వస్తున్నానండి గుడికి, కానీ ఏమీ జరగడం లేదండి, ఎలా ఉన్నానో అలాగే ఉన్నానండి, నా కార్యాలు ఏమీ జరగడం లేదండి అంటారు చాలామంది. ఎందుకు అలా జరుగుతుంది? దేవుడు ఏమన్నా మాట ఇచ్చి మరి నెరవేర్చిన దేవుడా మన దేవుడు? మన దేవుడు ఎలాంటి వాడండి? నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన అవునంటే అవునుగానే ఉంటుంది. మరి ఎందుకు ఈ వాగ్దానాలన్నీ దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడు అంటే, వాగ్దానంలో ఉన్న వాక్యాల్ని, ఆ మాటల్ని మనం గ్రహించలేకపోతున్నాం. ఊరికనే చదివేసుకుంటున్నాం, ఎప్పుడు వినే మాటలే కదా, ఎప్పుడు వినే వాక్యమే కదా అని అనుకుంటున్నాం. కానీ ఆ వాక్యంలో ఉన్న సత్యాన్ని గ్రహించి ఆ సత్యం వైపు మన హృదయాల్ని మరి మలిచినప్పుడు దేవుడు తప్పనిసరిగా కార్యాలు చేస్తాడు. కార్యం చేయకుండా మాత్రం ఉండదు. అది వెంటనే జరగచ్చు, ఆయన సమయంలో జరగచ్చు, ఆయన చిత్తానుసారంగా ఆయన ఏర్పాటు చేసుకున్న సమయంలో అది జరిగిస్తూ ఉంటాడు. కానీ ప్రార్థనకు మాత్రం జవాబు రాకుండా మాత్రం ఉండదు. కాబట్టి ప్రియమైన సంగమ, మరి నేను మీ ఎదుటగా వాక్యం చెప్పడానికి ఇక్కడ పురుషులు కూడా ఉన్నారు, వాక్యం తెలిసిన వారు, నరదేవుని సేవలో ఉన్నవారు కూడా ఉన్నారు. వారి ముందు నిలవబడ్డానికి నాకు అర్హత లేనప్పటికీ నా యొక్క అనుభవాలతో నేను నేర్చుకున్న వాక్యాన్ని నేను అన్వయిస్తూ మరి దాన్ని పాటిస్తున్న వాక్యాన్నే మీకు చెప్తూ దాది అది మీ హృదయాల్లో ఫలించాలని ఆశపడుతూ ఉన్నాను. ఎప్పుడు కూడా మన హృదయాలను ఎప్పుడు కూడా దేవుని తట్టు మరల్చుకుని సిద్ధపడిన వారంగా దేవుని మందిరికి రావాలి. అది మొట్టమొదటిగా దేవుని సన్నిధికి వచ్చే ప్రతి వారు చేయవలసిన బాధ్యత. స్త్రీల గురించి ముఖ్యంగా చెప్తా ఉన్నాను. స్త్రీలు ఎప్పుడు కూడా ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళేటప్పుడు అప్పుడు వరకు వంటలు చేసుకుంటూ ఉంటాం, ఏదో పనులు చేసుకుంటూ ఉంటాం. కానీ టైం అయిపోయింది టైం అయిపోయింది అనుకుని గబగబా బట్టలు సర్దేసుకుని వస్త్రాలు వేసేసుకుని వెంట వెంటనే గుడికి వచ్చేస్తూ ఉంటాం. వెళ్ళిపోవాలి అన్నదే కానీ ఏ విధంగా వెళ్తున్నాం, ఏ సిద్ధపాటుతో వెళ్తున్నాం, ఏమి కోరుకుని మనం మందిరానికి వెళ్తున్నాం అన్నది మరి ఆ యొక్క ఆలోచన పూర్వకంగా సిద్ధపాటుతోటి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అంటే అక్కడ రెండు మాటలు చెప్పాడు. తమ్ము తాము తగ్గించుకోవాలట, వాడి చెడు మార్గాల్ని విడిచిపెట్టాలి. మొట్టమొదటి మనలో తగ్గింపు హృదయం ఉండాలి. తర్వాత రెండోది ఏంటంటే మన చెడు నడతల్ని విడిచిపెట్టాలి. నాలో నీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా ఉంటే తీసివేయి ప్రభు అని మనం సిద్ధపడి మందిరానికి రావాలి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు మందిరంలో చేసే ప్రార్థనలు కానీ పాటలు కానీ లేకపోతే వాక్యాలు కానీ ఏదైనా దేవునికి మహిమకరంగా ఉండాలి అని అనుకుంటే మనం ఏం చేయాలంటే ముందు మనం ఒక సిద్ధపాటుతోటి దేవుని మందిరంలోకి రావాలి. సిద్ధపాటు లేకుండా దేవుని మందిరంలోకి రావడం, మనం చేసే ప్రార్థనలు దేవుడు వింటున్నాడు అని అనుకోవడం, దానివల్ల ప్రతిఫలం లేకుండా ఉండడం అది దేవునికి ఇష్టమైంది కాదు. ప్రతిఫలం ఆపేక్షించే మనం దేవుని సన్నిధికి వచ్చాం కాబట్టి తప్పనిసరిగా ప్రతి సన్నిధికి వచ్చే ప్రతి బిడ్డలు కూడా ఒక సిద్ధపాటుతోటి దేవుని సన్నిధికి వచ్చి దేవుని మేలు పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మరి మేమైతే మాకు చిన్న సాక్ష్యం, ఆదివారం నాడు ఎప్పుడైనా దేవుని సన్నిధి మరి ఆదివారం వర్షిప్కి వెళ్ళాలి అని అంటే ఒక యుద్ధంలా ఉంటుందండి ప్రతి ఆదివారం మా ఇంట్లో. మేము దేవుడి దగ్గరకు వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా మందిరానికి వెళ్ళాలి అని అంటే ఆ రోజు భోజనం గురించి కానీ, టిఫిన్ల గురించి కానీ, సిద్ధపాటు గురించి కానీ, లేకపోతే ఏదో చేసేసుకుని అప్పుడు ఆ పని ముగించుకుని వెళ్ళాలని కానీ ఉండదు. ఆదివారం అంటే ఒక సిద్ధపాటు, ఉదయకాలం నుంచే సిద్ధపడతాం. మందిరానికి వెళ్ళాలి, మందిరంలో ఆరాధన చేసుకోవాలి, దానికి కానుక సిద్ధపరచుకోవాలి, మన ఈ దినాన్ని ఏ విధంగా ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో ఆరాధించుకోవాలి, దానికి తగిన ఏర్పాట్లు, మందిరంలో చేయవలసిన కార్యాలు, ఇవన్నిటి కొరకు ఉదయకాలం నుంచి పది గంటల సమయం వరకు కూడా ఆ సిద్ధపాటుతోటి దేవుని సన్నిధికి వెళ్ళడానికి మరి మేమందరం కూడా కుటుంబం అంతా నిర్ణయించుకున్న దినం నుంచి ఈనాటి వరకు కూడా క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. ఏదో ఎక్కడి నుంచి ఆడావిడగా వచ్చేసి మందిరంలోకి వచ్చేయడం, ఏదో పని చేసేసి అది ముగించేది అక్కడ పెట్టేసి వెంటనే మందిరంలోకి వచ్చేయడం అలా కాదండి. ఒక సిద్ధపాటు ఉండాలి. సిద్ధపాటుతోటి మనం హృదయాల్ని మరి దాని కొరకు సిద్ధపరచుకుని దేవుని ఆరాధిస్తున్నామని సిద్ధపరచుకుని ఆ విధంగా దేవుని మందిరానికి రావాలి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు చేసే ఆ ప్రార్థనలు, స్తుతి గీతాలు ఇవన్నీ కూడా దేవునికి ఇష్టంగా ఇంపుగా ఉండాలి అని అంటే మీరు చేయవలసినవి కూడా ఉన్నాయని చెప్తున్నాను. ఎప్పుడు కూడా బ్లెస్సింగ్స్, ఎప్పుడు కూడా ఆశీర్వాదాలు కండిషనల్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చదువుకున్నవారు కానీ మరి ఎవరైనా సరే కండిషనల్ బ్లెస్సింగ్స్. దేవుడు ఎప్పుడు కూడా కండిషన్ పెట్టి బ్లెస్సింగ్ ఇచ్చాడు. అంటే కండిషన్ అంటే ఏంటండి? ఒక కండిషన్ అంటే ఏంటి? ఒక పద్ధతి, ఒక మాట, నువ్వు ఇలా చేస్తేనే ఇది వస్తుంది. మన చిన్నపిల్లలకి అంటాం కదా, నువ్వు చదివితేనే నీకు చాక్లెట్ ఇస్తాను, నువ్వు చదివితేనే నీకు ఇస్తాను, నువ్వు బడిలోకి వెళ్తే ఇది ఇస్తాను, లేకపోతే ఏదైనా ఎవరికైనా ఏదైనా చేయాలంటే మనం ఏం చెప్తాం, ఏదో ఒకటి ఆఫర్ చేస్తూ ఉంటాం. దేవుడు ఏమంటున్నాడంటే, దేవుడు ఏం చేస్తున్నాడంటే, దేవుడు మన కండిషన్లు పెట్టాడు, మీరు ఇలా ఉంటేనే మీ ఆశీర్వాదం మీకు ఇస్తాను. ఊరికనే ఇచ్చాడండి. ఈ ఆశీర్వాదాలు అన్నీ ఇందులో ఉన్నాయి కాబట్టి అన్నీ నా కోసమే, నేను అడిగినా అడగకపోయినా ఇచ్చేస్తాడు అని అనుకోవడానికి వీల్లేదు. మనం చేయవలసినవి ఉన్నాయి. మనం చేయవలసినవి ఏంటో మనం చేసినప్పుడు దేవుడు చేసే కార్యం దేవుడు చేస్తాడు. లేదంటే ఒట్టునే చేసి ఈ ఆరాధన కానీ, ఈ భజనలు కానీ, గట్టి గట్టిగా స్వరాలు ఎత్తి పాడిన పాటలు కానీ ఇవన్నీ కూడా అవి దేనికి మనకి ఉపయోగకరంగా ఉండదు. మనం అనుకుంటున్నాం దేవుని ఆరాధించేస్తున్నాం, దేవుని చాలా గట్టిగా స్తుతించేస్తున్నాను అనుకుంటున్నాం, కానీ నీ హృదయం, నీ మనస్సు, నీ ఆత్మ అన్నీ కూడా సిద్ధపడితో సిద్ధపాటుతోటి దేవుని సన్నిధిలో ఉండాలి. అది కూడా నువ్వు ఎలా తెచ్చుకోవాలంటే దేవుడి ఇష్టమైన రీతిగా నువ్వు ఉండి దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని, ఆ దీవెన్ని నీకు కావలసిన దేవుడి దగ్గర నుంచి పొందుకోవాలి. ఇది మాత్రం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం. నేను చెప్పవలసిన దినం వాక్య పఠన భాగంలోకి వెళ్తాను. ఎందుకంటే నేను ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు, మీరు పాటలు పాడుతున్నప్పుడు నాకు ఆలోచన వచ్చింది, అది మీతో చెప్పాలని పంచుకున్నాను. మరి రెండు దినాలు మీరు ఏ వాక్యాలు చదివారో నాకు తెలియదు, కానీ మరి ఈ దినాన్ని కూడా నేను ఉపవాస కూడికలే కాబట్టి దానికి సంబంధించిన వాక్యమే నేను తెలియచేయాలని ఆశపడతా ఉన్నాను. మరి గ్రంథాలు ఉన్న వారందరూ కూడా మరి తీసి యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం ఒకసారి మన అందులో ఉన్న విషయాల్ని, కొన్ని విషయాల్ని మనం గ్రహిందాం. మీరు వినిన వాక్యంతో ఈ వాక్యాన్ని కూడా జోడించుకుని మరి మీరు వింటే మరి దేవుడు గొప్ప కృపను దయను మీరు పొందుకుంటారని ఆశపడుతూ ఈ వాక్యాన్ని నేను తీసుకున్నాను. యాభై ఎనిమిదో అధ్యాయము అందరికీ తెలిసిన వాక్యం. ఉండమ్మా, యాభై ఎనిమిది యాభై ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు ఆ గ్రంథం, ఆ అధ్యాయం అంతా కూడా దేవుడు యొక్క ఆ వాక్యాన్ని చదువుతూ ఉంటే ఎవరైనా మొదటి నుంచి చివరి వరకు ఎప్పుడైనా ఒకటి రెండు సార్లు చదివారండి? యెషయా గ్రంథంలో యాభై ఎనిమిదో అధ్యాయం అంటే ఆ ఉపవాస కొడుకులు అంటే చాలా మట్టుగా దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటాయో అని ఆరో వచనం నుంచే చదివి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చదివేసి వదిలేస్తాం. ఆ మొదటి నుంచి చివరి వరకు చదివితే దేవుడు ఉద్దేశించిన ఉద్దేశాలు ఎలా ఉన్నాయి, ఆయనకి ఇష్టం ఎలా ఉంది, ఆయన ఏం చేయమంటున్నాడు, ఏం చేస్తే ఏం చేస్తానని చెప్తా ఉన్నాడనే ఆ విషయాలు చక్కగా యెషయా గ్రంథంలో పొందుపరిచి ఉన్నాయి. నేను కొన్ని కొన్ని వచనాలు మధ్య మధ్యలో చదువుతూ తర్వాత దాని గురించి వివరిస్తాను. యాభై ఎనిమిదో అధ్యాయము రెండో వచనంలో ఇలా ఉంది, తమ దేవుని న్యాయ విధిని విడవక నీతిని అనుసరించి వారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గమును తెలుసుకొనని ఇచ్చ కనపరచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షకుడు కావాలని ఇచ్చయింతురు. చూడండి, ఇక్కడ మంచి మాట చెప్తా ఉన్నాడు దేవుడు. అక్కడ ప్రజలకు చెప్తున్న విషయాలు ఏంటంటే దేవుని న్యాయ విధిని విడవరటండి. దేవుడు ఏం చెప్పారో ఆ విధులన్నింటిని కూడా పాటిస్తూ ఉంటారు. నీతిని అనుసరి